Sir, help me sir.
ఏమైంది? కూర్చోండి. ముందు ఈ వాటర్ తాగండి.
ఎందుకు సార్ నవ్వుతున్నారు?
నవ్వక నీ మాటలు నమ్మి ఆ స్వామీజీని మినిస్టర్ కొడుకుని అరెస్ట్ చేయడమే. నువ్వు చెప్పిన వాళ్ళందరూ పాపులర్ ఫిగర్స్. వాళ్ళ జోలికెళ్తే నాకు కూడా నీకు పట్టిన గతే పడుతుంది. జరిగిందేదో జరిగిపోయింది. అనవసరంగా ఈ విషయాన్ని పెద్దది చేయకుండా సైలెంట్గా ఉంటే నీకే మంచిది. కాదు కూడదు అని కెలికావనుకో, నీకే ప్రమాదం.
ఏంటి సార్ ఈ దారుణం? ఓ ఆడపిల్ల పోలీస్ స్టేషన్కి వచ్చి నాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి అని అడిగితే మీరు చెప్పే సమాధానం ఇదా?
చూడు, నిజంగా మేము నేరస్తులందరినీ అరెస్ట్ చేయడం మొదలు పెడితే స్టేట్ సగం ఖాళీ అయిపోద్ది, జైళ్ళన్నీ ఫుల్ అవుతాయి, టెన్ పర్సెంటే మిగులుద్ది. అయినా ఈ గొడవలని నాకెందుకమ్మా? నువ్వేమైనా కేసు పెట్టాలనుకుంటే పెట్టు, విచారిస్తాం. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది.
అది అది కాదు సార్.
వెళ్ళవమ్మా, వెళ్ళు. గోటితో పోయేదానికి గొడ్డలి దాకా ఎందుకు? వాళ్ళని నువ్వే కాదు, నువ్వు నేను కలిసినా ఏమీ చేయలేం. అందుకే వచ్చిందారినే వెళ్ళు, వెళ్ళు, వెళ్ళవమ్మా.
చూడమ్మా, ఈ సార్ వల్ల ఏమీ అవ్వదు. నీకు న్యాయం జరగాలంటే ఈయనకంటే పెద్ద ఆఫీసర్ నెల్లికలు. అక్కడైతే నీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది.
ఎవరిని కలవాలి?
డిఎస్పీ సార్ని. ఆయన చాలా మంచోడు. పైగా న్యాయం కోసం ఎవ్వరినీ లెక్క చేయడు. ఈ టైంలో గెస్ట్ హౌస్లో ఉంటాడు. వెళ్ళావంటే నీ పనైపోతుంది. ఇదిగో card.
Thank you. Good afternoon sir.
Good afternoon. ఇప్పుడే మా వాడు నీ గురించి ఫోన్లో అంతా చెప్పాడు. Very tragedy story. I pity you. Lighter
ఇదిగోండి సార్.
కూర్చో.
Thank you.
మినిస్టర్ కొడుకు ఒకటే టచ్ చేశాడా, ఇంకా ఎవడైనా
అతను ఒక్కడే సార్.
అంతకుముందు ఎవరైనా ఒకడు అరా ఏమైనా?
టచ్ చేశారా?
సార్
సినిమా హీరోయిన్ అంటున్నావు కదా, ఎవడు టచ్ చేయకుండానే హీరోయిన్ అయిపోయావా అని. నువ్వు చెప్పినట్టే ఆ స్వామీజీని మినిస్టర్ని అరెస్ట్ చేశాననుకో, నీకేమొస్తుంది? నేను చెప్పినట్టు విని నా దగ్గరే ఉన్నావనుకో, నీకు కావలసినవన్నీ వస్తాయి. ఏ లోటు రాకుండా చూసుకుంటాను. తప్పదు అనుకుంటే అప్పుడప్పుడు నా పై ఆఫీసర్ కూడా పంపిస్తాను, అక్కడ కూడా ఎంజాయ్ చేయొచ్చు. చెప్పు, ఉంటావా ఉండవా? ఏ
మీరేమంటున్నారు సార్?
ఉంచుకుంటాను అంటున్నాను.
సార్ నన్ను వదిలేయండి sir, please sir, sir,
ఏ ఏంటే పెద్ద పతివ్రతలాగా pose కొడుతున్నావు? ఏదో అందంగా ఉన్నావు కదా ఉంచుకుందాం అనుకుంటే ఎక్స్ట్రా చేస్తున్నా. రా, ఆగు,
sir please sir, please sir, నేను అలాంటిదాన్ని కాదు sir, please sir, sir please sir, నన్ను వదిలేయండి సార్, సార్.
ఎక్కడికి వెళ్తావే? ఏంటే?
హలో, మీరు కవర్ చేయవలసింది మంత్రి గారి అబ్బాయి పెళ్లి కాదయ్యా. అక్కడ మార్కెట్ యార్డ్లో రైతులు ధర్నా చేస్తున్నారు. అది లైవ్లో కవర్ చేయండి. రేటింగు, ఛానల్ రేటింగ్ పెంచండి అయ్యా.
ప్లీజ్ ఒక్కసారి లోపలికి పంపించండి, నేను అర్జెంటుగా ఎండీ గారితో మాట్లాడాలి, ప్లీజ్.
సెక్యూరిటీ,
ఎస్, చెప్పండి సార్.
బయట ఏమిటయ్యా గొడవ?
నక్షత్ర అనే అమ్మాయి మిమ్మల్ని కలవాలని గొడవ చేస్తుంది సార్.
రమ్మను,
ఓకే సార్.
ముందు కూర్చోమ్మా. What's your name? అసలు నీ ప్రాబ్లం ఏమిటి?
నేను సేతి సార్, నా జీవితం సర్వనాశనం అయిపోయింది.
చిచి, ఈ సొసైటీ సర్వనాశనం అయిపోయిందమ్మా. ఈ కుళ్ళిపోయిన సమాజాన్ని కడిగి పారేయటానికి, దారి తప్పిన వ్యవస్థను దారిలో పెట్టడానికేనమ్మా మేము ఈ ఛానల్ పెట్టింది. నువ్వేమీ భయపడకు, నీకు జరిగిన అన్యాయాన్ని లైవ్ ప్రోగ్రాంలో ఇస్తామమ్మా.
పోలీసులు ప్రభుత్వం కళ్ళు తెరిపిస్తా, నీకు న్యాయం జరిపిస్తానమ్మా. పదమ్మా. మేఘనా, Madam స్టూడియోలోకి తీసుకెళ్ళు.
Yes sir. Okay sir.
వెళ్ళమ్మా. ఆ రవి
సార్.
ఓ సినీ తారను సినీ పక్కీలో ఓ డిఎస్పి అత్యాచారం. ఎవరా హీరోయిన్, ఎవరా డిఎస్పి? ట్రోలింగు.
చేశారని ఇవ్వనా, చెయ్యబోయారని ఇవ్వనా?
వాడు చేయలేదని మనకు తెలుసయ్యా, పబ్లిక్ ఏం తెలుసు?
అదిగా సార్ ఇది.
చేశాడనే వెయ్యి. రేటింగ్ పెరగాలంటే ఆ మాత్రం కలర్ కోటింగ్ ఉండాలయ్యా. వెళ్ళు.
Okay sir. విన్నావుగా కానీ.
కూర్చోమ్మా. నీకు న్యాయం జరిగే వరకు నీ వెనక నేనుంటానమ్మా. ఏమయ్యా, కెమెరాలు రెడీయా?
Ready sir.
Ready sir.
Live start కాబోతుంది, అందరూ సెల్ ఫోన్లు ఆఫ్ చేసి ఉంచండి.
Okay sir.
ఎవరయ్యా వెధవా, ఆ సెల్ ఫోన్ ఎవరిదయ్యా మోగేది?
మీదే sir.
Sir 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 నమస్తే సార్. చెప్పండి సార్. అలాగే సార్. అబ్బేబే, మీరు చెప్పిన తర్వాత టెలికాస్ట్ ఎలా చేస్తాను సార్? అలాగే సార్, ఆపేస్తాను sir. Thank you sir, thank you. Sorry అమ్మా, ఈ ప్రోగ్రాం నేను చేయలేను.
అంటే మీరు కూడా వాళ్ళు మిమ్మల్ని భయపెట్టారన్నమాట. ఏం సమాజం సార్ మనది?
నీకు న్యాయం చెయ్యాలనే ఉంది, కానీ ఈ లైవ్ ప్రోగ్రాం చేస్తే నేను అన్యాయమైపోతానమ్మా.
ఎందుకు ఏమిటి అని అడగకపోతే మీతో ఒక మాట చెప్పాలి.
చెప్పు.
ఆ రోజు మీరు నన్ను కావాలని కోరుకున్నారు, కానీ నేను ఒప్పుకోలేదు. ఈరోజు మీరు కావాలని నేను కోరుకుంటున్నాను. మీకిష్టమేనా?
లైఫ్లో పొందలేననుకున్న ఒక అందమైన అమ్మాయి అడిగి మరీ వస్తానంటే కాదనే అంత మూర్ఖుణ్ణి కాదు.
చిచి, అది కమలింట్లోంచి పారిపోవటం ఏంటి? అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి ఛానల్కి వెళ్ళటం ఏంటి? జేడీ గాడి దగ్గరికి వెళ్ళేలోపు మనం పట్టుకోలేకపోవటం ఏంటి? ఇదంతా మన అసమర్థత కింద ఉంది.
ఇదంతా మా ఎస్ఐ గారి వల్లే జరిగింది. వాడే గనక నాకు ఫోన్ చేసుంటే కథ ఇంకోలా ఉండేది.
నేను ఆ ఛానల్కి ఫోన్ చేసి ఉండకపోతే మన అందరి పని గోయిందా గోయిందా.
అది గనక ఛానల్లో నోరిప్పి ఉంటే మీతో పాటు నన్ను కూడా నేను లోపలేసుకోవాల్సి వచ్చేది.
ఆ ఇంత జరిగినా మన ప్రాణాలతో ఉన్నాం కానీ ఇక ఆ ఛాన్స్ లేనే లేదు. ఆ జేడిగాడికి మన విషయం తెలిస్తే ఏ క్షణానైనా లేపేయచ్చు.
నాకు తెలిసి నక్షత్ర ఆ జేడీకి మన గురించి చెప్పి ఉండదు. ఒకవేళ చెప్పి ఉంటే ఈ పాటికి వాడి చేతిలో మనం చచ్చుండేవాళ్ళం.
అది చెబుతుందో చెప్పదో మనకు అనవసరం అయ్యా, దాన్ని లేపటం అవసరం.
ఏంటి లేపేది? ఆ జేడిగాడి పక్కన ఉండగా దాన్ని చంపటం అంత ఈజీ అనుకున్నారా?
<laughs> అందుకే ముంబై నుండి
ప్రొఫెషనల్ కిల్లర్ని పిలిపిస్తున్నాను.
ఆ చెప్పేదేదో ముందుకొచ్చి చెప్పాడు రా. ఎవడాడు?
ఫిరోజ్ ఖాన్.
ఫిరోజ్ ఖానా?
ఆడి గురించి నీకు తెలుసా?
వాడు చాలా డేంజరస్. వాడు గనక ఇక్కడికి వస్తే నక్షత్రకు డెత్ సర్టిఫికేట్ కన్ఫర్మ్.
రేయ్, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, వెంటనే వాడిని బాంబే నుంచి ఇక్కడ పిలిపించి దాన్ని కైలాసానికి పంపించరా.